ఎయిర్ పొల్యూషన్ లేని ఏలూరు నగరంగా తీర్చిదిద్దడానికి అన్ని చర్యలు చూసుకుంటున్నామని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. నేషనల్ క్లీన్ ఎయిర్ పొల్యూషన్ పిలుపులో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించామన్నారు. శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య ఆదేశాలతో నగరంలో అన్ని ఖాళీ ప్రదేశాల్లో మొక్కలు నాటే కార్యక్రమం నిరంతర ప్రక్రియగా జరుగుతుందన్నారు. ఈ రోజు స్థానిక పాత బస్టాండ్ నుండి తూర్పులాకుల వరకు గూడ్స్ షెడ్ రోడ్డు, కృష్ణ కాలువ వెంబడి మొక్కలు నాటే కార్యక్రమాన్ని మేయర్ నూర్జహాన్ పెదబాబు ప్రారంభించారు. కృష్ణ కాలువ వెంబడి ఇరువైపులా ఆరు వందల మొక్కలు అవసరమవుతాయని గుర్తించామన్నారు. రోజు రోజుకి గాలిలో కాలుష్యం పెరుగుతుందన్నారు. పెరుగుతున్న కాలుష్యాన్ని నివారించకపోయినట్లయితే వివిధ రకాల వ్యాధులు ప్రబలి ప్రజలు అనారోగ్యానికి గురవుతారన్నారు. అందుకే మొక్కలు నాటే కార్యక్రమం నిరంతర ప్రక్రియగా కొనసాగిస్తామన్నారు. ఏలూరు నగరం స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా మొక్కలు నాటడం, ప్లాస్టిక్ నివారించడం, రోడ్ల మీద కాలువల్లో చెత్త వేయకుండా చూడడం మొదలగు చర్యలు చేపట్టడం జరుగుతుందని మేయర్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. నగరాన్ని స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దడానికి తీసుకుంటున్న చర్యలకు అందరూ సహకరించాలని ప్రజలను కోరుతున్నామన్నారు. Deputy mayor Pappu Umamaheswararao, municipal commissioner A Bhanupratap మాట్లాడుతూ ఎయిర్ పొల్యూషన్ నివారించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు Chode Venkataratnam, cluster incharge R N R Nageswararao, division incharge Dakarapu Rajeswararao, కార్పొరేటర్లు సబ్బన శ్రీనివాసరావు, దేవరకొండ శ్రీనివాసరావు, పాము శామ్యూల్, కోఆప్షన్ సభ్యులు Neeta Vijay Kumar Jain, M E Surendrababu, D E Appalaraju, A E Rafi, స్థానిక నాయకులు సిర్ల శ్రీనివాసరావు, జవ్వాజీ రామగోపాల్, విన్నకోట విజయ్ కుమార్, జాగారపు వీర్రాజు, అసీనా తదితరులు పాల్గొన్నారు.
పంపిస్తేనా? పంపిస్తే శ్రీనివాసరావు గారిని బాగా తీయండి.
వేసేయండి.
ఉన్నాయో అక్కడ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఏదైతే నేషనల్ ఎయిర్ ప్రోగ్రాం వారి పిలుపు పిలుపులో భాగంగా ఏలూరు నగరంలో ఈ రోజున మరి పాత బస్ స్టాండ్ సమీపంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ కృష్ణా కాలువ వైపు మరి ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమాన్ని మేము గౌరవ డిప్యూటీ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, అలాగే గౌరవ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఈ మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టుకోవడం జరుగుతుంది. ఏదైతే పొల్యూషన్ని కంట్రోల్ చేసే చర్యల్లో భాగంగా మరి వాహనాలు పెరుగుతున్నటువంటి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమం నిరంతర ప్రక్రియగా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడ మరి ఆరు వందల మొక్కల వరకు కూడా ఈ తూర్పు లాగుల వరకు కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరుగుతుంది. ప్రతి ఏలూరు నగరంలో మెయిన్ ప్రధాన రోడ్లు ఇరువైపులా కానివ్వండి, అలాగే ఖాళీ స్థలాల్లో, అలాగే ఇళ్ల దగ్గర కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరుగుతుంది. ప్రజలు కూడా పూర్తి సహకారం అందించి ఏదైతే మన స్వచ్ఛ ఏలూరు నగరంగా తీర్చిదిద్దుకునేందుకు మరి అనేక కార్యక్రమాలు చేపట్టుకోవడం జరుగుతుంది. ప్లాస్టిక్ నిర్మూలన కానివ్వండి, అదేవిధంగా మరి రోడ్ల పైన కానివ్వండి, అలాగే డ్రైన్స్లో కూడా ఎక్కడ కూడా చెత్త వేయకుండా అవన్నీ కూడా మరి అవేర్నెస్ ప్రోగ్రాంలు చేపట్టుకోవడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా పూర్తిగా సహకారం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఏలూరు కార్పొరేషను ఎన్క్యాప్లో పార్ట్గా ఉంది. ఎన్క్యాప్ అంటే నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్. ఈ నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రాంలో భాగంగా ఏలూరు కార్పొరేషన్లో నివసించేటువంటి ప్రజలందరూ కూడా స్వచ్ఛమైనటువంటి గాలి పీల్చాలనేటువంటి ఉద్దేశంతో ఎన్క్యాప్ గైడ్లైన్స్ ప్రకారం అన్నీ కూడా మెజర్మెంట్స్ చర్యలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. గత నెలలో తీసుకున్నటువంటి గణాంకాల ప్రకారం ఉన్నటువంటి వాయు కాలుష్యం చాలా తక్కువ మోతాదులో ఏలూరులో నమోదవడం జరిగింది. అది ఒక మంచి సుపరిణామం. అదేవిధంగా ఇంకా మంచి క్వాలిటీ ఆఫ్ ఎయిర్ని ఇంప్రూవ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మాస్ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ని టేకప్ చేయడం జరిగింది. గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ సభ్యులందరి యొక్క సహకారంతో ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో ఈరోజు ఇక్కడ ఈ కృష్ణా బండ్ పక్కన ఈ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దీని
నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు దాదాపు ఏలూరు చుట్టూరు పరిసర ప్రాంతాల్లో చెట్లు నాటే కార్యక్రమం ప్రోగ్రాం పెట్టారు. ఎందుకంటే ఈ రోజున బాగా మనకు తెలుసు, అందరిళ్ళల్లో ఏసీలు, అందరిళ్ళల్లో కార్లు, అందరిళ్ళల్లో బళ్ళు. ఒకప్పుడు మనకు ఒక బండి ఉంటే గొప్పగా ఉండేది. ఈ రోజున ప్రతి ఇంట్లోనూ ఆ బళ్ళు వల్ల కానీ ఏసీల వల్ల కానీ పొల్యూషన్ బాగా పెరిగిపోయింది. దానికి ప్రత్యామ్నాయంగా ఇంక మనం చే వేరే మార్గం ఏం లేదు. ఒక్క చెట్లు నాటడం, ఆ చెట్లని బాగు చేయడమే అనేదే మనం కార్యక్రమంలో పెట్టుకోవాలి. చెట్లు నాటడమే కాదు, దాన్ని మనం రక్షించుకునే లో భాగంగా ప్రతి మనిషి కనీసం ఒక చెట్టునన్నా ఆయన సంరక్షించే మార్గంలో వెళ్తే ఏలూరులో దాదాపు నాలుగు లక్షల మంది జనాభా ఉన్నారు. ఇట్లా అన్నీ మనం చెట్లు నాటి దాన్ని మనం సంరక్షించుకుంటే మనకు పొల్యూషన్ అనేది లేకుండా చక్కగా ఆరోగ్యంగా జీవిస్తామని.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.